నమస్తే, మనం karimnagar టౌన్లో ఉన్నాం. సో ఇంతకుముందుకు మనం సప్తగిరి కాలనీలో ఉన్న హై స్కూల్లో 10th class విద్యార్థులతో మాట్లాడినాం. బండి సంజయ్ కుమార్ సైకిల్ పంపిణీ పైన విద్యార్థుల ఒపీనియన్ కావచ్చు, లేకపోతే స్కూల్ టీచర్ల ఒపీనియన్ తీసుకునే ప్రయత్నం చేసాం. సో అక్కడ నుంచి నేరుగా మనం karimnagar టౌన్ ప్రాంతంలో ఉన్న సుభాష్ నగర్ హై స్కూల్ దగ్గర ఉన్నాం. సో నాతో పాటు బండి సంజయ్ కుమార్ చేతుల మీదుగా సైకిళ్ళు పొందిన 10th class students ఉన్నారు. సో వాళ్ళ వెనకాల సైకిల్స్ కూడా కనిపిస్తున్నాయి, కొద్ది సైడ్ ఇవ్వండి. సో అవే సైకిల్స్. సో కొంతమంది వర్షం పడుతుందని చెప్పి వేరే ఆటోకు లేకపోతే వాళ్ళ పేరెంట్స్ బైక్స్ మీద అట్లా వచ్చారంట. సో 2-3 సైకిల్స్ కనిపిస్తున్నాయి. అటు పక్కనేమో బాయ్స్ సంబంధించిన సైకిల్స్ కూడా అటు పక్కన కనిపిస్తున్నాయి. ఒకసారి వాళ్ళ ఒపీనియన్ తెలుసుకునే ప్రయత్నిద్దాం. హాయ్ రా, నీ పేరేం పేరా?
Myself Trisha.
10th క్లాసే కదా? okay, Cycle ఇచ్చినారా మీకు?
10th class. ఇచ్చినారు.
అవునా? మీరు ఎక్కడ ఉంటారు?
ఇందిరానగర్.
ఇందిరానగర్. ఇప్పుడు ఈ స్కూల్ నుంచి ఇందిరానగర్కి ఎంత దూరం?
Half an hour.
Half an hour పడుతుందా? మరి ఈ సైకిల్ లేనప్పుడు, బండి సంజయ్ కుమార్ గారు సైకిల్ లేనప్పుడు ఎట్లా వస్తుండే ఇక్కడికి?
నడుచుకుంటూ వచ్చేదాన్ని.
నడుచుకుంటా. హాఫ్ అన్ అవర్ నడుచుకుంటూ వచ్చేవారా?
నడుచుకుంటూ వచ్చేదాన్ని.
అవునా?
రెయిన్ఫాల్ అయినా నడుచుకుంటూ వచ్చేదాన్ని, ఎండ కొట్టినా నడుచుకుంటూ వచ్చేదాన్ని. అలాగే చాలా కష్టపడేదాన్ని. బట్ ఇప్పుడు సార్ సైకిల్ ఇచ్చి స్పాన్సర్ చేసిండు కాబట్టి సో ఇప్పుడు ఎటువంటి కష్టం లేకుండా నేను స్కూల్కి ప్రేయర్కి అందేటట్టుగా వస్తున్నాను.
అవునా?
Correct time.
Mummy daddy వాళ్ళు ఏం చేస్తారు?
మమ్మీ హోటల్లో వర్క్ చేస్తుంది, డాడీ లేరు, సిస్టర్ ఉంది.
ఓకే, అడగలేదా మరి మమ్మీకి ఎప్పుడన్నా సైకిల్ కొని అని అడగలేదా మీరు?
సిస్టర్ మమ్మీకి ఎప్పుడంత ఫోర్స్ చేయలేదు. బట్ ఇక అడగలేదు.
అంటే మనకు ఇంట్లో పరిస్థితి తెలుసు కాబట్టి అడగలేదు ఎప్పుడు ఇక. ఓకే,
సో ఇప్పుడు మమ్మీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇచ్చినందుకు.
అవునా?
అండ్ నేను thanks
వస్తుందా సైకిల్ తొక్కడానికి వస్తుందా మీకు?
అంటే వస్తుంది, బట్ ఎవరైనా వెనకాల క్యారీ చేస్తే నేను తొక్కగలుగుతాను.
అవునా? ఇప్పుడు ఎంత టైం పడుతుందో సైకిల్ మీద రానికి?
15 minutes వచ్చేస్తుంది.
50 మినిట్స్ వచ్చేస్తున్నాం. అంటే మళ్ళీ సైకిల్ మీద తిరుగుతురా, చదువుకి ఏమైనా టైం కేటాయిస్తున్నారా?
సైకిల్ మీద అంతే అంత పర్టికులర్గా ఏం తిరుగుతలేను, స్టడీ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను.
అవునా? ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా మీకు?
అటువంటివి ఏం లేదు. బట్ ఇప్పుడు సైకిల్ వచ్చినాక కొంచెం ఏంటి రోడ్ పైన వెళ్ళడానికి, రోడ్ క్రాస్ చేయడానికి కూడా కొంచెం బాగా ఏమంటారు ఇబ్బంది లేకుండా రావడానికి ప్రయత్నిస్తున్నాను.
ఓకే ఓకే. ఎవరిచ్చారు సైకిల్ తెలుసా? ఎవరిచ్చారు?
బండి సంజయ్
అవునా? కలిసిరా ఆయనకు?
కలిసి
అంటే ఆయన చేతుల మీదే మీకు ఇచ్చినారా లేకపోతే వేరే వాళ్ళు వచ్చి ఇచ్చినారా?
ఆయన చేతుల మీదనే ఇచ్చినారు.
అవునా? ఏం చెప్పిండు మీకు ఆయన? మంచి చదువుకోవాలని చెప్పిండా?
మంచి చదువుకోవాలి అండ్ సైకిల్ పైన రావాలి అండ్ మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రావాలని చెప్పారు సార్.
ఓకే, మీ పేరెంట్స్ అయితే హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఓకే okay.
Thank you.
మీరు ఎక్కడ?
మేము భగత్ నగర్.
ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంటుంది?
ఉంటుంది చాలా,
అంటే ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది?
చాలా దూరం ఉంటుంది.
అవునా? ఇప్పుడు సైకిల్ ఇచ్చిరా మీకు కూడా?
ఇచ్చారు.
సైకిల్ ఇచ్చినప్పుడు ఎట్లా వస్తుండే?
బైక్ పైన, లేదంటే బైక్ లేనప్పుడు ఆటో.
అంటే ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు డ్రాప్ చేస్తుండేనా?
ఇంట్లో వాళ్ళు.
అంటే డాడీ డ్రాప్ చేస్తుండేనా?
డాడీ డ్రాప్ చేస్తాడు.
అవునా? ఇప్పుడు మరి ఇప్పుడు సైకిల్ మీద వచ్చేస్తున్నావా?
సైకిల్ పైన.
అవునా? ఇప్పుడు బండి మీద వచ్చేటప్పుడు ఎంత టైం పట్టింది, సైకిల్ మీద వస్తుంటే ఎంత టైం పడుతుంది?
అంతే, ఈక్వల్.
సేమ్ టైం పడుతుందా?
సేమ్.
ఆహా. ఇప్పుడు డాడీకి అయితే కొద్దిగా ఆయన వేరే వర్క్ చూసుకుంటాడు కదా, ఇప్పుడు ఈ గ్యాప్లో నీ అంతలో సైకిల్ మీద వచ్చేస్తున్నావు కదా. అవునా? ఎట్లా అనిపిస్తుంది? మంచిగా హ్యాపీ అనిపిస్తుందా?
హ్యాపీ అనిపిస్తుంది.
ఓకే.
డాడీ వర్క్ డాడీకి వెళ్తాడు, నేను వచ్చేస్తా.
ఆహా.
అక్కడ నుంచి.
ఓకే. ఇప్పుడు ఈవినింగ్ కూడా నువ్వు ఒక్కదాని వెళ్ళిపోతావు సైకిల్ మీద?
వెళ్ళిపోతా.
ఆహా. సైకిల్ ఎట్లుంది, బాగానే ఉందా? ఏమన్నా ప్రాబ్లం ఏమైనా ఇస్తా ఉందా?
లేదు, బాగానే ఉంది.
బాగానే ఉందా? ఆహా. ఏమంటారు మమ్మీ వాళ్ళు, ఏమంటా ఉన్నారు?
మమ్మీ వాళ్ళు ఓకే, హ్యాపీ. అంటే డాడీ వర్క్ డాడీకి, నేను ఓన్ వెళ్తా కదా, డాడీ వర్క్ సేవ్ చేసినట్టు నా టైం.
ఓకే. సరే. మీ పేరు ఏం పేరు?
కే సంజన.
ఓకే. మీరు ఎక్కడ?
మన ఆదర్శ్ నగర్.
అవునా? ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
ఒక 10 మినిట్స్ అంతే.
10 మినిట్స్ అంటే ఒక 1 కిలోమీటరా?
అంతే.
అవునా? ఇప్పుడు నీకు సైకిల్ మీద రానికి ఎంత టైం పడుతుంది?
2-5 మినిట్స్ అంతే.
అంతే. నడుచుకుంటా పోతే?
10-15 మినిట్స్.
అవునా? సో మీరు అంతమందికి నడుచుకుంటూనే వస్తుండేనా?
లేదు, డాడీ డ్రాప్ చేస్తుండే, లేకపోతే అన్నయ్యనన్నా డ్రాప్ చేస్తుండే.
ఇప్పుడు వాళ్ళకి పని తప్పినట్టే కదా అన్నయ్య డాడీకి.
తప్పినట్టే.
అవునా? ఏమంటుండు అన్నయ్య, ఏమంటుండు డాడీ ఏమంటుండు?
డాడీ అయితే హ్యాపీగా ఫీల్ అయ్యిండు. ఫస్ట్ బండి సంజయ్ గారు సైకిల్ ఇస్తా అంటే హ్యాపీగా ఫీల్ అయ్యిండు. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఈ బండి సంజయ్ గారు మాకు ఇచ్చినట్టే ఇతర ఎమ్మెల్యే, ఎంపీ వాళ్ళు కూడా ఇతర ఊరు గ్రామాలకు కూడా ఇవ్వాలని మా స్కూల్ తరపున మా విన్నపం.
ఓకే. అంటే ఇక్కడ బండి సంజయ్ కుమార్ ఇచ్చినట్టు వేరే దగ్గర కూడా వాళ్ళు ఇవ్వాలంటున్నారా?
ఇవ్వాలని. అవును.
ఆహా. ఓకే. ఇప్పుడు మీరు సైకిల్ లేనప్పుడు ఏమైనా ఇబ్బంది అవుతుండేనా మీకు?
రోజు ప్రేయర్కి లేట్ రావడం, డాడీకి లేట్ అవ్వడం వల్ల నాకు కూడా లేట్ అవ్వడం, బైక్ మీద రావడం, అట్లా లేట్ అవ్వడం జరిగినది. కానీ ఇప్పుడు డాడీ వర్క్ డాడీది, నా వర్క్ నాది ఉండడం వల్ల ఫాస్ట్గా స్కూల్కి రీచ్ అవుతున్నా, ప్రేయర్కి కూడా అటెండ్ అవుతున్నా.
ఆహా. ఇప్పుడు ఏమంటలేరు సార్ వాళ్ళు, ఏమనట్లేదు ఇక?
ఆహా, ఏమనడం లేదు.
ఆహా. అంతకుముందుకు ఎప్పుడు లేట్ వస్తే సార్ వాళ్ళు తిడుతుండేనా? అంటే పనిష్మెంట్ ఇస్తారు కదా ఏదన్నా ఒకటి.
ఇక ప్రేయర్కి రాకపోతే స్కూల్ పద్ధతిలో పనిష్మెంట్స్ ఉండేవి.
అవునా? ఓకే. ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా స్కూల్లో మీకు?
ఆహా, ఏం లేవు ప్రాబ్లమ్.
వాష్రూమ్స్ కూడా అంతా పర్ఫెక్టేనా?
పర్ఫెక్ట్.
ఓకే. ఇప్పుడు లంచ్ కూడా ఇక్కడే చేస్తారా మీరు?
లంచ్ కూడా ఇక్కడనే చేస్తాం.
బాగానే ఉంటుందా, ఏమన్నా ఇబ్బంది అవుతుందా?
లేదు, బాగానే ఉంటుంది ఫుడ్.
బాగానే ఉంటుందా? ఓకే. మీ పేరు ఏం పేరు?
దీపిక.
దీపిక. ఎక్కడ మీది?
మాది వావిలాలపల్లి.
ఎంత దూరం మరి ఇక్కడ నుంచి?
1 కిలోమీటర్ పడుతది.
అవునా?
ఆ!
ఇప్పుడు సైకిల్ లేనప్పుడు ఎట్లా నడుచుకుంటూ వస్తుండేనా?
ఆ! నడుచుకుంటా, లేకపోతే డ్యాడీ డ్రాప్ చేస్తాడు.
అవును.
ఆ!
ఇప్పుడు ఎట్లా వస్తున్నావు మరి?
ఇప్పుడు సైకిల్ పైన వస్తున్నా.
అవునా? ఇప్పుడు నీకు సైకిల్ వస్తుందా? ఇప్పుడు నేర్చుకున్నావా?
వస్తది.
వస్తుందా? డాడీ ఏమంటుండు ఇప్పుడు? అంతమందికి ఏమో టైం అవుతుంది డాడీ, టైం అవుతుంది డాడీ అంటుండే, ఇప్పుడు?
డ్యాడీ ఇప్పుడు లేబర్ వర్క్ చేస్తాడు కాబట్టి డ్యాడీకి కూడా లేట్ అయ్యేది అప్పుడు. ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతుండు. నేను సైకిల్ పైన వస్తున్నా, డ్యాడీ వర్క్ వెళ్తున్నాడు.
అవునా?
అవును.
ఇప్పుడు ఈ సైకిల్ సంజయ్ కుమార్ ఇవ్వకముందు ఇప్పుడు మీరు డాడీకి అడిగిరా సైకిల్ కొని డాడీ అని?
అడిగినాం, కానీ ఇంట్లో పరిస్థితి వల్ల ఎక్కువ ఫోర్స్ చేయలేకపోయినాం. మేమే బై వాక్ వచ్చేటోళ్ళం. డాడీ వీలున్నప్పుడు డాడీ వచ్చి తీసుకొని వెళ్ళేవాడు, డ్రాప్ చేసేవాడు.
ఓకే.
అవును.
ఇప్పుడు ఎంత టైం పడుతుందో సైకిల్ మీద రానికి?
5-6 మినిట్స్ పడుతుంది.
అవునా? అంతకుముందుకు మీకు ఎంత టైం పడుతుండే?
ఒక హాఫ్ అన్ అవర్ పట్టేది బై వాక్ వెళ్తే. డాడీ వస్తే సేమ్ ఇదే టైం అవుతుంది.
ఇప్పుడు కొంత టైం మిగులుతుందా ఇక?
మిగులుతుంది.
ఏం చేస్తాం మరి ఆ టైంలో?
సైకిల్ పైన వచ్చిన తర్వాత మేము చదువుకుంటాం, ఏమన్నా చేస్తాం, స్టడీస్కి కంబైండ్ చేసుకొని నేర్చుకుంటాం ఏమైనా. ఇలాంటి ఆలోచన వేరే వాళ్ళకి వస్తే బాగుంటుంది. మాకు అంటే మా లెక్క ఎవరైనా ఉంటారు కదా పేదవాళ్ళకి, వాళ్ళకి కూడా యూస్ఫుల్ ఉంటుంది సైకిల్ ఇస్తే.
ఓకే.
మా పేరెంట్స్ కూడా అదే అనుకుంటారు, మీకు ఇచ్చినట్టు మనకన్నా ఇంకా పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. ఇలాంటి ఆలోచన బండి సంజయ్ కుమార్ కన్నా వచ్చింది కాబట్టి వేరే వాళ్ళకి కూడా వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
వేరే వాళ్ళంటే వేరే ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే వాళ్ళు కావచ్చు.
ఓకే.
గ్రామంలో ఉండే గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ఇవ్వాలని అనుకుంటున్నాం అంతే.
ఓకే. హ్యాపీనా ఇప్పుడైతే?
హ్యాపీ.
మరి సైకిల్ ఇచ్చని చెప్పి సైకిల్ మీద తిరగచ్చు, చదువుకోవాలి మరి.
చదువుకుంటున్నాం, చదువుకుంటున్నాం.
చదువుకుంటారా? Thank you.
Thank you.
ఏరీలు దరి ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
ఎం కాల్విక్. ఎం కాల్విక్.
ఓకే. ఎక్కడ మీది? ఎక్కడ?
మాది ఇక్కడ రెనీ హాస్పిటల్ దగ్గర.
ఎంత దూరం ఉంటుంది ఈ స్కూల్కి మీ ఇంటికి?
500 మీటర్స్ అట్లా ఉంటుంది.
అవునా? పక్కనే. నీకు సైకిల్ అవసరం లేదు అయితే?
అవసరమే, అవసరమే.
అవునా?
అంటే సైకిల్ మీద వస్తున్నా, బ్యాగ్ మోసుకోకుండా.
ఇప్పుడు సైకిల్ మీద వస్తున్నావు, నడుచుకుంటూ వస్తున్నావా? అవునా?
ఈ సైకిల్
అరే మీ బ్యాగ్ మస్తు వెయిట్ ఉంటుందేమో, ఎన్ని కేజెస్ ఉంటుంది?
ఐడియా ఉండదు అంత.
అంటే వెయిట్ అయితే బాగానే ఉంటుంది కదా?
ఉంటుంది. అట్లనే మాకు ఏదైనా ప్రాజెక్ట్స్ కానీ ఇస్తే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కానీ షాప్ కానీ ఈజీగా ఉంది. అంతకుముందు లేటుగా ఉండు, ఏ వర్క్స్ అయినా లేటుగా అవ్వు. అట్లా ఇప్పుడు సంజయ్ అన్న వాళ్ళు సైకిల్ ఇచ్చట వల్ల మాకు చాలా ఏ వర్క్ అయినా చాలా జల్దీ అవుతుంది. ఇట్లనే మన ఇంకా వచ్చే ఎంపీ వాళ్ళు కానీ ఇంకెవరైనా ఉన్న వాళ్ళు ఇట్లనే ఇంకా ఇస్తే బాగుంటుంది. ఇట్లనే
ఇప్పుడు సైకిల్ మీద స్కూల్కే వస్తున్నావా, ఎక్కడన్నా బయట ఫ్రెండ్స్ తోటి తిరుగుతున్నావా?
అంటే ఫ్రెండ్స్తో అంటే ఓన్లీ స్టడీ వర్క్ మీద అయితేనే తిరుగుతాం, లేక పర్సనల్ మీద అయితే తిరగం.
బాగానే ఉందా సైకిల్? ఏమైనా ప్రాబ్లం ఉందా?
బాగానే ఉంది సైకిల్.
బాగానే ఉందా? ఇప్పుడు అంతకుముందుకే ఎప్పుడన్నా లేట్ అవుతుండే నీకు సైకిల్ లేనప్పుడు?
అప్పుడప్పుడు స్కూల్కి లేట్ అవుతుంది, కానీ ఇప్పుడు జల్దీ వస్తున్నా.
వస్తున్నావా జల్దీ? వస్తుండా సార్? తొందర వస్తుండా? వస్తుండా? మీ పేరేం పేరు?
కార్తిక్, జీ కార్తిక్.
కార్తీక్. మీది ఎక్కడ?
మాది హనుమాన్ నగర్ అన్న.
అవునా? ఎంత దూరం ఉంటుంది స్కూల్ నుంచి అక్కడికి?
1.5 కిలోమీటర్ ఉంటుంది.
అవునా? మరి ఇప్పుడు సైకిల్ మీద వస్తున్నావా?
సైకిల్ మీద వస్తున్నా, బాగున్నాయి సైకిల్.
మంచిగా ఉన్నాయా?
అవును అన్న, బండి సంజయ్ అన్నని ఎందుకే అంటారు బండి సంజయ్ అన్న అని. అంటే ఎవరికి రాని థాట్స్ అన్నకే వస్తాయి. ఇట్లా అందరు పిల్లల కోసమే అన్న మస్తు ఎంతో చేసిండు. అందుకే ఇంకా ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము.
అవునా?
ఇంకా ఎన్నో వేయాలని కోరుకుంటున్నాం అన్నని.
కలిసినావా మరి సంజయ్ అన్నకు?
సంజయ్ అన్న కలవలేక
మన సైకిల్ ఎవరు ఇచ్చింది మరి నీకు వచ్చి?
అంటే బండి సంజయ్ వచ్చింది కానీ, అన్న వచ్చింది కానీ అంతమందిలో అన్న కొంచెం బిజీ కదా, కలవలేకపోయినా అన్నని.
మంచోడేనా సంజయ్ అన్న?
మీకు చెప్పాల్సిన అవసరం లేదు అన్న గురించి. అన్న మన గురించే పోరాడుతుండు కదా.
అవునా?
అంతే.
ఏం పోరాడుతుండు?
ఎవరికైనా ఇంత పేదవాళ్ళకి ఇవన్నీ ఇవ్వడానికి, మాకు స్టూడెంట్స్కి కష్టాలు రాకుండా ఇట్లా సైకిల్ ఇవ్వడం గ్రేటే కదా అన్న.
అవును.
అట్లా.
అంతకుముందుకు ఎవరికి ఈ ఆలోచన రాలేదా?
రాలేదు. తెలిసిపోతుంది అందరికీ ఎవరు అన్న ఇట్లా ఎందుకు ఎత్తుండు అనేది. పిల్లలు కష్టపడకుండా నడవకుండా. ఇప్పుడు మళ్ళీ రైనీ సీజన్ కదా అన్న, ఇట్లా నడవడానికి కష్టం అవుతుంది, బ్యాగ్ ఎక్కువ వెయిట్ ఉంటుంది, 10th class కదా. ఇట్లా దానివల్ల అన్నయ్య ఆలోచన మంచిగా చేసినని మేము అందరం హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అవునా? అంతకుముందుకు ఎట్లా వస్తుండేను?
నడుచుకుంటానే.
అవునా? ఎంత టైం పడుతుండే?
అప్పుడు అవుతుంది అన్న 45 minutes around.
45 minutes నడుస్తుండేనా?
నడుస్తుడే ఇక.
ఇప్పుడు ఎంత టైంలో వస్తున్నావు?
15 minutes. ఎందుకంటే ఎట్లా డౌన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఈజీగా వచ్చేస్తున్నాం ఇప్పుడు.
అవునా?
అదే రిపేర్స్ కూడా ఏం లేవు మళ్ళీ చెప్పాలంటే సైకిల్ స్టాండర్డ్గా ఉన్నాయి అట్లా.
అంటే ఇప్పుడు 45 minutes bag వేసుకొని నడుస్తుంటే
వేసుకొని నడవాల్సిందే పోయేటప్పుడు వచ్చేటప్పుడు అట్లా.
అంత అంటే పెయిన్ వస్తుండేనా?
మళ్ళీ ఇప్పుడు రెయిన్ సీజన్ కానీ ఇప్పుడు వచ్చేటప్పుడు ఇంకా ఎక్కువ, మళ్ళీ పెద్ద రోడ్ కదా అన్న, వచ్చేటప్పుడు ఏమన్నా ప్రమాదాలు జరగచ్చు. ఏ సైకిల్ అయితే ఫాస్ట్గా వచ్చేయచ్చు అట్లా.
అవును. ఇప్పుడు టైం మిగులుతుంది కదా సైకిల్ మీద రావడం వల్ల. మన టైంలో చదువుకుంటున్నావా, టైం పాస్ చేస్తున్నావా?
చదువుకుంటున్నాం అన్న, చదువుకుంటున్నాం.
ఎన్ని మార్క్స్ వస్తాయి 10thలో ఇప్పుడు?
ఎంతలా చూడాలి.
చూడాలా?
అంతే.
ఇప్పుడు 10thలో టాపర్స్ వస్తారు కదా, వాళ్ళకు కూడా మళ్ళీ పైసలు ఇస్తారంట.
ఇంకా మంచి దేవదయాల వల్ల ఇంకా బండి సంజయ్ ఇంకా ఎక్కువ ఎదగాలి, మాకు కూడా అందరికీ సాయం చేయాలి అని కోరుకుంటున్నాను.
ఎవరు చెప్పి నీకు ఇట్లా మాట్లాడాలని?
మాట్లాడాలని ఏం లేదన్న, లోపలికి వెళ్ళొస్తుంది అది.
వస్తుందా అట్లా? మీ మమ్మీ డాడీ వాళ్ళు ఏమంటారు?
ఆనందం హ్యాపీగా ఫీల్ అవుతారు ఎవరైనా. అంటే కష్టపడకుండా స్కూల్కి వెళ్తుండు ఇట్లా అంటే ఎవరైనా హ్యాపీగా ఫీల్ అవుతారు అన్న.
అట్లా మీ డాడీకి అడగలేదా సైకిల్ కొని డాడీ అని?
యా, అడగలే అన్న.
అడగలేదా?
అట్లేం అడగలే.
అంటే ఇంట్లో పరిస్థితి బాగాలేదని అడగలేదు ఎప్పుడు?
అట్లా డాడీ లేడు, చనిపోయాడు.
ఏం చేస్తాడు డాడీ? ఏం పని చేస్తాడు? అరే అరే. మమ్మీ?
మమ్మీ హౌస్ వైఫ్. తాతయ్య.
సో మమ్మీ కూడా ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతుంది.
హ్యాపీ.
మరి ఇప్పుడు డాడీ లేనందుకు మంచి చదువుకోవాలి మరి.
ఓకే అన్న.
ఓకేనా? ఏంది నీ డ్రీమ్, ఏంది నీ గోల్?
ఇంజనీర్ కావాలని అన్నాను.
అవునా? ఓకే. ఇప్పుడు 10th తర్వాత నెక్స్ట్ ఏం రాస్తావు? ఏమైనా ఎంట్రన్స్ రాస్తావా?
చూస్తా అన్న అప్పటికి ఇక.
సో మమ్మీకి ధైర్యం చెప్పాలి, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఓకేనా?
ఓకే అన్న, thank you.
Thank you. ఏం పేరు నీ పేరు?
ప్రణీత్ కుమార్.
ఓకే. ఇవి స్కూల్ డ్రెస్లేనా?
School dress.
స్కూలే ఇచ్చిందా మీరు ఓన్గా?
స్కూల్ ఇచ్చారు గవర్నమెంట్ నుంచి.
ఓకే ఓకే. ఎక్కడ మీది ఎక్కడ?
మాది హనుమాన్ నగర్.
ఆహా. ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
1 కిలోమీటర్ ఉంటుంది.
అవునా? ఇప్పుడు ఎట్లా సంజయ్ అన్న సైకిల్ ఇచ్చింది, సైకిల్ మీద వస్తున్నావు నడుచుకుంటూ వస్తున్నావా?
సైకిల్ మీద. అంటే ఇవాళ వర్షం పడ్డదని చెప్పి డాడీ దించేయండి.
ఓకే. అంతకుముందుకు ఎట్లా వస్తుండే?
సైకిల్.
సైకిల్ ఉంది ఆల్రెడీ?
ఆ?
సైకిల్ ఉందా?
అంతే, సైకిల్ ఇచ్చే 1 మంత్ ముందే కొనుక్కున్నా.
అరే రే, మరి ఇప్పుడు ఆ సైకిల్ ఏం చేసినావు?
ఆ సైకిల్ ఇంకా తమ్మునికి ఇస్తా.
ఇప్పుడు ఈ సైకిల్ బాగానే ఉందా?
బాగుంది.
బాగుందా? ఏమన్నా బ్రేకులు ఫెయిల్ కావడం అలాంటిది ఏమైనా?
బాగుంది.
అన్నీ బాగున్నాయా? అంతకుముందు కూడా సైకిల్ మీద వస్తుంటివి. 1 మంత్ ముందు ఎట్లా వస్తుండే?
1 మంత్ ముందు అన్న దించుతాడు, లేదంటే బై వాక్.
వాకింగ్ చేసి ఎంత టైం పడుతుంది?
వాకింగ్ చేస్తే 5 మినిట్స్.
5 మినిట్స్ పడుతుంది. అంటే నీకు పక్కనే కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు డాడీ పని డాడీ చూసుకోవచ్చు, అన్నయ్య పని అన్నయ్య చూసుకోవచ్చు, సైకిల్ మీద వచ్చేస్తున్నావు.
వచ్చేస్తుంది.
హ్యాపీ కదా ఇప్పుడైతే?
హ్యాపీ.
ఏం చెప్తావు సంజయ్ అన్నకు సైకిల్ ఇచ్చిండుగా మరి?
Thanks.
Thanks అంతే సింపుల్.
అంటే సింపుల్ అని ఏం కాదు కానీ ఇచ్చినందుకు అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం. అట్లా నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి కూడా ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. నెక్స్ట్ ఇయర్ వాళ్ళు కూడా బాగా దూరం నుంచి వస్తారు కదా, అంటే ఇప్పుడు 9th వాళ్ళు, తర్వాత 8th వాళ్ళంతా.
ఇప్పుడు karimnagar నుంచి చాలా మంది గెలిచారు కదా, ఎమ్మెల్యే అయినారు, ఎంపీ, ఎవరికి ఆలోచన రాలేదా?
రాలేనట్టుంది.
అంతకుముందు ఎవరైనా ఇచ్చారు అట్లా సైకిల్ ఇచ్చిరా?
ఇయ్యలేదు.
ఎవరు ఇయ్యలేదు.
అంటే ముందు కలెక్టర్ మ్యామ్ ఇచ్చింది, స్నేహ గ్రూప్, అది స్నేహిత వాళ్ళకి ఇచ్చింది అన్నట్టు. స్కూల్కి గర్ల్స్ కొంతమందికి వచ్చినాయి.
ఓకే, సో హ్యాపీ కదా?
హ్యాపీ.
మరి చదువుకోవాలి మంచిగా.
చదువుకున్నాను.
ఓకే, నీ పేరు ఏం పేరు?
నా పేరు చైతన్య.
ఓకే, అంటే జిమ్కి వెళ్తావా?
ఏ జిమ్కి వెళ్ళా.
వాలీబాల్ ఆడతావా?
వాలీబాల్, క్రికెట్, స్పోర్ట్స్ అన్నీ ఆడతా.
అన్నీ ఆడతావా? అంటే ఎన్సీసీ స్టూడెంట్ అను కాదు కదా?
ఏ కాలేజ్ కాదు, ఎన్సీసీ స్కూలే.
ఓకే ఓకే, మీది ఎక్కడ?
మాది సరస్వతి నగర్, 1 కిలోమీటర్ ఉంటుంది.
ఇప్పుడు సైకిల్ మీద వస్తున్నావా?
సైకిల్ మీద వస్తున్నా.
వస్తా సైకిల్ దొక్కనికి వస్తుందా?
తొక్కేస్తుంది.
అవునా? అంతకుముందుకు ఎట్లా వస్తుండే?
నడుచుకుంటూ వస్తుంది.
నడుచుకుంటా. ఎంత టైం పడుతుండే?
పడుతుంది 15 మినిట్స్. చాలా బాగా జబ్బలు వచ్చేది.
అంటే బ్యాగ్ వెయిట్ ఉంటుందా బాగా?
బ్యాగ్ మొత్తం బుక్కులు, స్కూల్లో అంతా చెప్పుడు సబ్జెక్ట్స్ చెప్తారు కదా, ఇక పట్టుకు అన్ని బుక్స్ పట్టుకొచ్చుకొని ఆ జబ్బలు వచ్చేటి వచ్చేటప్పుడు పోయేటప్పుడు.
ఓకే, ఇప్పుడు ఎంత టైం మిగులుతుంది మరి?
ఇప్పుడు టైం అంటే ఇప్పుడు 2 మినిట్స్లో వస్తున్నా స్పీడ్, ఎస్ డౌన్ 2 మినిట్స్లో. ప్రేయర్ ఇప్పుడు ప్రేయర్కి అందపోదు అప్పుడు, ఇప్పుడు ప్రేయర్కి ముందే వస్తున్నా.
లేట్ అయితే కొడుతుండేనా తిడుతుండేనా?
లేట్ అయితే ఇక ఆపి గుంజీలు కొట్టుతున్నా ఇక.
ఇప్పుడు అవన్నీ తప్పినాయిగా?
తప్పేనే ఇక, అవన్నీ తప్పేనే ఇక.
ఇప్పుడు మిగతా టైం ఏం చేస్తున్నావు మరి? టైం మిగులుతుంది కదా.
చదువుకున్నాడు ఇప్పుడు ముందు వచ్చి.
చదువుతున్నావు?
సాయంత్రం చదువుకున్నాడు.
చదువుతున్నావా సైకిల్ మీద తిరుగుతున్నావా?
ఏ సైకిల్ మీద తిరుగుతలే, చదువుకున్నాడే.
ఏమంటారు మమ్మీ డాడీ వాళ్ళు సైకిల్ వచ్చింది కదా?
చాలా సంతోషంగా ఉన్నారు.
అవునా? అడిగినావా ఇంట్లో సైకిల్ కోసం నొల్లి పెట్టుకున్నావా?
ఏ సైకిల్ కోసం వాళ్ళు ఇక కొనిస్తే కొన్ని చేయని అనుకుంటా ఇక అన్న.
అడుగుతాం కదా, నడుచుకుంటే ఏం పోతావు, సైకిల్ కావాలి మమ్మీ అని ఏడుస్తాం కదా.
ఇక అన్న కానీ ఇంట్లో పరిస్థితులు మంచిగా లేవు. ఇక
ఏం చేస్తారు డాడీ మమ్మీ ఏం పని చేస్తారు?
Daddy tiles contractor, mummy house wife.
okay Okay, మరి మంచి చదువుకోవాలి, సైకిల్ వచ్చింది సైకిల్ మీద తిరగదు. ఏంది నీ గోల్ ఏంది, ఏమైందాం అనుకుంటున్నావు?
మంచిగా. నా గోల్ ఆర్మీ.
ఆర్మీ అవుతావా? ఆల్రెడీ ఆర్మీ ఫేస్ కట్ కనిపిస్తా ఉంది. మంచి చదువుకో, ఓకేనా? రైట్.
నీ పేరేం పేరు?
వాగేశ్వర్, జే వాగేశ్వర్.
ఓకే, ఇక్కడ షేల్ తీయదు. ఎక్కడ మీది ఎక్కడ?
మాది సుభాష్ నగర్.
సుభాష్ నగర్. ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
1.5 కిలోమీటర్ ఉంటుంది.
అవునా? ఇప్పుడు సైకిల్ మీద వస్తున్నా?
సైకిల్ మీద వస్తున్నాను.
ఎంత టైం పడుతుంది?
ఇప్పుడు ఒక 5 మినిట్స్లో వస్తున్నాను ఇక్కడికి.
అవునా? అంతకుముందుకు ఎట్లా వస్తుండే?
అంతకుముందుకి డాడీ అప్పుడప్పుడు డ్రాప్ చేసేటోడు, టైం పట్టేది బాగా, డాడీని విసిగించేది ఇక.
ఇప్పుడు కొంత టైం సేవ్ అవుతుందా?
టైం సేవ్ అవుతుంది.
ఏం చేస్తావు మరి ఆ మిగిలిన టైంలో ఏం చేస్తున్నావు?
టైంలో మమ్మీకి ఇట్లా ఏమైనా హెల్ప్ చేస్తున్నా.
ఓకే. ఇప్పుడు మీకు అంతమందికి ఇట్లా ఎవరైనా సైకిల్ ఇవ్వడం, బుక్స్ ఇవ్వడం, బ్యాగ్స్ ఇవ్వడం అలాంటివి ఎవరైనా చేసారా?
ఇంతవరకు ఫస్ట్ టైం సంజయ్ అన్న ఇట్లా ఇచ్చిండు, ఇంతవరకు ఎవరు ఇవ్వలే. సంజయ్ అన్నని ఇంకొక నెక్స్ట్ తరం వాళ్ళకు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇట్లా ఏమైనా మంచి మంచి ఇవ్వాలని అనుకుంటున్నా.
కలిసా మరి సంజయ్ అన్న కలిసా ఎప్పుడన్నా?
సంజయ్ అన్న ఇక కలవలే ఎప్పుడు.
కలవలే.
కలవలే.
మొన్న సైకిల్ ఇచ్చినప్పుడు కలవకపోతే మరి?
అప్పుడు అన్న బిజీలు ఉండే, ఇక కలవలే.
చాలా మంది ఉన్నారు.
శక్తి టెంపుల్ ఒకసారి కలుద్దాం అనుకున్నా, నేను కలవలేకపోయినా. అప్పుడు నెక్స్ట్ టైం కలుద్దామని అనుకుంటున్నా.
ఇంకేం చేస్తే మంచిగా ఉంటుంది సంజయ్ అన్న మీకు?
సంజయ్ అన్న వర్షాకాలం వస్తే రెయిన్ కోట్స్ ఇట్లా ఏమన్నా ఇవ్వాలనుకుంటున్నా.
ఏం కావాలి?
Rain coats, rain coats, rain coats ఇట్లా ఏమన్నా చిన్న పిల్లలకి ఇద్దామని, చిన్న పిల్లలకి ఇవ్వాలని అనుకుంటున్నా.
Rain coats. Okay. ఇప్పుడు సంజయ్ అన్న లాగా మిగతా ఎమ్మెల్యేలు, ఎంపీలు చేస్తే కూడా బాగుంటుంది కదా?
వాళ్ళకు ఈ ఆలోచన రాదు కదా అన్న, వాళ్ళకి వస్తే మంచిగా ఉంటుంది ఇక.
అవును.
ఇండియా డెవలప్ అవుతుంది కదా, అట్లా రావాలి వాళ్ళకు కూడా ఈ ఆలోచన అనుకుంటున్నా.
ఓకే సార్ నమస్తే.
thank you అన్న.
నమస్కారం.
సార్, నేను సప్తగిరి కాలనీలో ఉన్న స్కూల్లో వెళ్ళిన. సో అక్కడ కూడా ఒక 80 మెంబర్స్ దాకా బండి సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో సైకిల్ పంపిణీ చేశారంట. సో ఈ సుభాష్ నగర్లో ఎంతమంది పిల్లలకి సైకిల్ పంపిణీ చేశారు సార్?
సుభాష్ నగర్ ఉన్నత పాఠశాల karimnagar. ఈ స్కూల్లో 10th class పిల్లలు 80 మంది వరకు ఉన్నారు. 80 మంది పిల్లలకు కూడా సైకిల్ పంపిణీ చేయడం జరిగింది.
అంటే ఎట్లా ఇచ్చారు సార్? ఏమన్నా నియర్ బై ఉన్న వాళ్ళకు ఇవ్వకుండా లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి ఇచ్చారా, అందరికి ఇచ్చారా?
అందరికీ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులను గుర్తించి అందరికీ కూడా ఉచితంగా సైకిల్ పంపిణీ చేయడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు ఈ స్కూల్లో చదువుకునే వాళ్ళు అందరు దాదాపు పేదరికం నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు కదా సార్, అవునా?
ఆర్థికంగా, సామాజికంగా పేదలు, అదేవిధంగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క పిల్లలే ఈ స్కూల్కి వచ్చేస్తూ ఉంటారు కాబట్టి ఈ పిల్లలు విద్యార్థులు రేపటి భావి భారత పౌరులుగా ఎదగాలని, సమాజంలో రాణించాలని, వాళ్ళకు చదివే ముఖ్యమైనటువంటి ఆయు పట్టులాగా ఉంటుంది కాబట్టి దాన్ని పిల్లలకు ఎంకరేజ్మెంట్ కోసము చక్కగా స్కూల్కు రావడానికి, డ్రాప్అవుట్స్ లేకుండా ఉండడానికి, అదేవిధంగా ఫస్ట్ టర్మ్ హాలిడేస్ తర్వాత దసరా తర్వాత పిల్లలకు మార్నింగ్ క్లాసులు, ఈవినింగ్ క్లాసులు కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి పిల్లలకు ఇది ఒక మంచి చదువుకోవడానికి ఒక శుభ సూచకంగా ఈ ఎంపీ గారు విద్యార్థులను గుర్తించి వాళ్ళ యొక్క చదువు యొక్క అభ్యున్నతిలో పాల్పంచుకున్నందుకు సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సార్ ఇప్పుడు పిల్లలు లేట్ వస్తున్నా సార్, అంతకుముందు సైకిల్ లేనప్పుడు కాస్త లేట్ అవుతా ఉండేనా?
కొన్ని కొన్ని సందర్భాల్లో పిల్లలు పాఠశాలకు వచ్చేటువంటి క్రమంలో నడుచుకుంటూ వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రేయర్కు లేట్ రావడం, కొన్ని కొన్ని సందర్భాల్లో స్కూల్ కూడా రాలేకపోవడం జరుగుతూ ఉండేటువంటిది. ఇప్పుడు ఈ స్కూల్ ఈ పిల్లలకు 10th class పిల్లలకు ఈ సైకిల్ ఇచ్చిన తర్వాత వాళ్ళు పిల్లలందరూ కూడా రెగ్యులర్గా ఇన్ టైంలో రావడం జరుగుతూ ఉంటుంది. డ్రాప్అవుట్స్ కూడా ఎవరు లేరు.
ఓకే సార్, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా సార్ ఈ స్కూల్లో?
ఈ స్కూల్లో ప్రాబ్లమ్స్ అంటే మామూలుగా ఉంటాయి, కానీ ఇక మా ఈ మెయిన్ ప్రాబ్లాన్ని గుర్తించి సారు ఈ బండి సంజయ్ గారు ప్రత్యేకంగా ఈ పిల్లలను అంటే ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పిల్లలందరూ కూడా ఆర్థికంగా లేనటువంటి పిల్లలే కాబట్టి కొంచెం ఆర్థికంగా ఉన్నట్టు ఉన్న ఫ్యామిలీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో పంపించుకుంటారు.
ఓకే.
ప్రైవేట్ స్కూల్ వాళ్ళకు అన్ని సౌకర్యాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు మంచిగా విద్యలో రాణిస్తూ ఉన్నారు. అలా చురుకైన పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్యార్థులాగా మారాలంటే వాళ్ళను ఏదో విధంగా వాళ్ళను పాఠశాలకు రెగ్యులర్గా వచ్చే విధంగా చేయాలంటే ఈ విధంగా పిల్లలకు చక్కగా వాళ్ళకి సౌకర్యం కలిగించింది కాబట్టి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సార్, ఇప్పుడు ఈ సైకిల్ పంపిన ద్వారా ప్రైవేట్ స్కూల్లో చదువుకునే పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకుందామన్న ఆలోచనలో వాళ్ళకు వస్తుంది కదా?
కొంతమంది పిల్లలు టీసీలు తీసుకొని కొంతమంది ఈ మధ్యలో కూడా కొంతమంది ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళడం జరిగింది. అట్లాంటి వాళ్ళు కూడా అనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే అయ్యో ఆ స్కూల్ నుంచి మేము వచ్చేసినాం కదా, మంచి మెరుగైనటువంటి విద్యను అందించేటువంటి స్కూళ్ళు ప్రభుత్వ పాఠశాలలు. అదేవిధంగా బండి సంజయ్ లాంటి గారు ఆ విద్యార్థులను గుర్తించి వాళ్ళకు కూడా సైకిల్ పంపిణీ చేయడం జరిగింది కాబట్టి అయ్యో మేము లేకపోతే అలాంటి స్కూల్లో మేము కూడా చదువుకుంటే మాకు ఈ సౌకర్యం వచ్చేటువంటిది కదా అని పిల్లలు కూడా అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు.
సార్, మీరు ఏం చెప్తారు? ఇప్పుడు బండి సంజయ్ కుమార్ గారి లాగా మిగతా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే కావచ్చు లేకపోతే ఎంపీ కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల సో గవర్నమెంట్ స్కూల్ని మనం ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం కదా?
యా, ప్రభుత్వ పాఠశాలను గుర్తించి అంటే ఆర్థికంగా లేనటువంటి పిల్లలే ప్రభుత్వ పాఠశాలకు వస్తూ ఉంటారు కాబట్టి పిల్లలను ప్రభుత్వము అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ ప్రతినిధులు కానీ ఈ విధంగా పిల్లలను గుర్తించి పాఠశాలను గుర్తించి పాఠశాలలో ఉన్నటువంటి కనీస సౌకర్యాలను మెరుగుపరిచి వాళ్ళు పాఠశాలకు వచ్చే విధంగా చేసినట్టుంటే వారి భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదుగుతారని అనుకుంటున్నాను.
ఓకే మేడం, నమస్తే.
నమస్తే అండి.
ఏ సబ్జెక్ట్ చెప్తారు మేడం మీరు?
నేను సోషల్ స్టడీస్.
ఏ క్లాస్ వాళ్ళకి?
10th up to 10th, 6th to 10th వరకు.
ఓకే ఓకే. 10th class students ఎంతమంది ఉన్నారు మేడం?
60 మెంబర్స్ ఉన్నారు.
ఇప్పుడు అందరికీ సైకిల్ వచ్చినాయి మేడం?
అందరికీ అందినాయి.
అవునా? ఇప్పుడు ఇక్కడికి బండి సంజయ్ కుమార్ వచ్చి ఇక్కడికి వచ్చి ఇచ్చిండా లేకపోతే మొన్న జరిగిన మీటింగ్లో అక్కడికే ఇచ్చిండా?
మొన్న అంబేద్కర్ స్టేడియంలో జరిగిన మీటింగ్లోనే పిల్లలందరినీ అక్కడికి తీసుకెళ్ళి అక్కడ ఇవ్వడం జరిగింది.
ఓకే. ఏమంటున్నారు మేడం పిల్లలు? మీరుతో కూడా షేర్ చేసుకుంటారు, గతంలో వాళ్ళు పడ్డ ఇబ్బందులు ఏంది, ఇప్పుడు ఏమన్నా సైకిల్ ద్వారా బెనిఫిట్ పొందుతా ఉన్నారు?
చాలామంది దూర ప్రాంతాల నుండి, ముఖ్యంగా సిటీలో ఒక 1 కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ ఉన్నా కూడా దూరమే. పేరెంట్స్ దింపడము, తీసుకెళ్ళడము, ఆటోలలో రావడం కొంచెం ఇబ్బంది ఉండేది. ముఖ్యంగా 10th class వాళ్ళకి evening study hours, morning study hours అప్పుడు ఇబ్బంది కలిగేది. ఇప్పుడు ఈ సైకిల్స్ పంపిణీ వల్ల చాలామంది పిల్లలకి ఎక్కువగా ఉపయోగకరంగానే ఉంది.
ఓకే.
ఎందుకంటే ముఖ్యంగా ఆడపిల్లలు వాళ్ళ పేరెంట్స్ ఆటోస్ ఫేర్స్ అవి లేకుండా వాళ్ళకి వాళ్ళుగా సైకిల్ మీద రావడం పోవడం అనేది జరుగుతుంది. ఎక్కువ మంది పిల్లలకైతే ఎక్కువగా యూస్ఫుల్గానే ఉంది.
ఓకే, ఇప్పుడు దాదాపు అంతా ఇక్కడ నియర్ బై నుంచి వస్తారా మేడం, లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారా?
నియర్ బై నుండి వస్తారు, లాంగ్ నుండి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. 2-3 కిలోమీటర్స్ నుండి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకి ఎక్కువగా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఈ సైకిల్ ఇవ్వడం ద్వారా ప్రైవేట్ స్కూల్లో చదువుకునే పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే మాకు కూడా సైకిల్ వస్తుండే కదా అన్న ఆలోచనకు వస్తారా మేడం?
ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుందా?
ఎందుకంటే వీళ్ళ చుట్టుపక్కల కొంతమంది అంటే వీళ్ళ ఏరియాకి చెందినటువంటి వాళ్ళు పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళు అనుకునేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ దీని ద్వారా ఇలాంటి పథకాలు ఉంటాయని చెప్పేసి ఫ్రీ సైకిళ్ళు, ఫ్రీ బుక్స్, ఫ్రీ యూనిఫామ్స్ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి మేము కూడా ఇందులో గవర్నమెంట్ స్కూల్లో చదివితే మాకు కూడా ఇవన్నీ అందుతాయి అనేటువంటి కొంత అభిప్రాయం అయితే వస్తుంది.
కానీ ఇప్పుడు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇట్లా చేస్తే బాగానే ఉంటుంది మేడం. గవర్నమెంట్ స్కూల్ అని మనం ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం, స్కూల్లో కూడా పిల్లలకి ఎక్కువ శాతం జాయినింగ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా.
ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే అన్ని నియోజకవర్గాల రాష్ట్రంతో పాటు దేశంలో అన్ని నియోజకవర్గాలలో కూడా మన ప్రజాప్రతినిధులందరూ కూడా పిల్లలకు అవసరమయ్యేటువంటి, ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటువంటి పిల్లలకు అవసరమయ్యేటువంటి, విద్యార్థులకు అవసరమైనటువంటి అది ఏ వస్తువు అయినా కానివ్వండి, సైకిళ్ళు కావచ్చు, బుక్స్ కావచ్చు, ఇంకా వేరే విధంగా ఇట్లాంటివి అందిస్తే ప్రోత్సాహకరంగా ఉంటుంది. పిల్లలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చదవడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. పేరెంట్స్ కానీ పిల్లలు కానీ ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపిస్తారు.
మేడం, ఈ సైకిళ్ళతో పాటు ఇంకా పిల్లలకు ఏం చేస్తే బాగుంటుంది మేడం?
సైకిళ్ళతో పాటు పిల్లలకి అంటే మనకి ఇప్పటికే యూనిఫామ్స్ వస్తున్నవి, ఇవన్నీ ఉన్నవి. ఇంకా షూ లాస్ట్ ఇయర్ మనకి ఇక్కడ కలెక్టర్ మేడం పంపిణీ చేశారు. కొంతమందికి సైజ్ రాకపోవడం వాటి వల్ల ఈ ఇయర్ కొంత పిల్లలు షూ తక్కువగా వేసుకొస్తున్నారు. కొనుక్కోవడానికి డబ్బులు లేక కొంతమంది పనిష్మెంట్ అంటే చెప్తూ ఉంటాం కదా ఫుల్ యూనిఫామ్లో రావడానికి. ఇంకా లేని వాళ్ళకి అట్లాంటివి పంపిణీ చేస్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
Thank you madam.
Thank you.
Sir, ఇప్పుడు ఈ karimnagar పార్లమెంట్ పరిధిలో బండి సంజయ్ కుమార్ గారు ప్రభుత్వ పాఠశాల చదివే విద్యార్థులకు 10th class స్టూడెంట్స్కి సైకిల్ పంపిణీ చేసిండు. సో ఈ స్కూల్లో కూడా చాలా మందికి ఇచ్చినట్టు తెలుస్తా ఉన్నది. సో పిల్లలు మీతో ఏమంటా ఉన్నారు సార్?
సార్ దాదాపు మన స్కూల్లో దాదాపు 80 మంది ఉన్నారు సార్, ఎస్ఎస్సి 10th చదివే వాళ్ళు. దాదాపు 80 మందికి 80 సైకిల్ ఇచ్చారు సార్. కానీ చాలా మంచి నిర్ణయం సార్ బండి సంజయ్ ఇవ్వడము. పిల్లలు చాలామంది, కొంతమంది తిరుడపల్లి, కొంతమంది ఆరపల్లి, ఈ చుట్టుపక్కల విలేజ్ నుంచి కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతం అంటే సుభాష్ నగర్, ఇందిరానగర్, వీళ్ళు ప్రాంతాల నుంచి వస్తుంటారు. ఇవ్వడం వల్ల పాఠశాలకు సరైన సమయంలో వస్తారు సార్. ఇప్పుడు పిల్లలు సరైన సమయంలో వస్తారు. ఆ తర్వాత పిల్లలు కూడా చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే వాళ్ళు కొనుక్కోవాలంటే అంత తల్లిదండ్రులు డైలీ వైజ్ కూలి పని చేస్తారు.
అవును
కూలి పని చేసి 7,000 8,000 సైకిల్ కొనేయాలంటే కొనేయలేరు. మేము 4,000 కావచ్చు, 5,000 కావచ్చు, అది ఎంతైనా కావచ్చు.
అవును.
కానీ ఆ పిల్లలకు కొని ఇవ్వడం వల్ల చాలా సంతోషంగా త్వరగా పాఠశాలకు వస్తారు. అంతకుముందు రావాలంటే ఒక కనీసం 50% మాత్రమే మన ప్రేయర్కు అటెంప్ట్ అయ్యేవారు. ఇప్పుడు అవ్వట్లేదు, అంటే ఇంతకుముందు కాలేదు సైడ్ 50% అయ్యేవారు. ఇప్పుడు మాత్రం 100% అందరు ముందు వస్తారు పాఠశాలకు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇంకా త్వరగా రావడానికి కూడా ఈజీగా ఉంది సైకిల్ ఇవ్వడం వల్ల.
సరే, ఇప్పుడు ఈ సైకిల్ పంపిణీ ద్వారా ప్రైవేట్ స్కూల్లో చదువుకునే పిల్లలు కూడా అరే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే మాకు సైకిల్ వస్తా ఉంది కదా అన్న ఆలోచనతోటి మళ్ళీ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంటుందా?
అవకాశం ఉంది. మనకు సైకిల్ ఇచ్చిన తర్వాత కూడా మన స్కూల్లో కూడా 10-15 అడ్మిషన్లు పెరిగినాయి ప్రైవేట్ స్కూల్ నుంచి అని.
ఓకే.
ఇటు విద్యాధారి స్కూల్, చుట్టుపక్కల కొన్ని పాఠశాల ప్రైవేట్ పాఠశాల నుంచి కూడా మన పాఠశాలకు వచ్చారు, పెరిగిరు. మన వాళ్ళకి కూడా ఆశ ఏంటంటే మనం ఆడ చదువుకుంటే మేము కూడా స్కూల్లో జరిగే డిజిటల్ క్లాసెస్ కావచ్చు, అవి స్టేటస్ పెట్టడం వల్ల, లేకపోతే వీళ్ళ మా పిల్లల ద్వారా మిగతా వాళ్ళు తిరగడం వల్ల కూడా ప్రైవేట్ కంటే ప్రభుత్వ పాఠశాలనే బెటర్ అన్న ఫీలింగ్ వాళ్ళకి కలిగింది. ఆ సైకిల్ ద్వారా కూడా చాలా మంది మనం ఇక్కడ చదువుకుంటే సైకిల్ వస్తుంది మనకు కూడా అన్న ఆలోచన కలిగింది పిల్లలకు.
సరే, ఇప్పుడు చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు కూడా ఉన్నారు.
అవును,
సో ఇది బండి సంజయ్ కుమార్ గారికి ఆలోచన వచ్చింది.
ఓకే,
మిగతా ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఇట్లా చేస్తే బాగానే ఉంటుంది కదా?
చాలా బెటర్గా ఉంటుంది చేయడం వల్ల. అంటే ఒక్కొక్క ఎమ్మెల్యే ఇప్పుడు సపోజ్ ఇంతకుముందు మనం అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, దాదాపు karimnagarలో 13 మంది దాకా ఎమ్మెల్యేలు ఉన్నారు పాత పూర్వ జిల్లా ప్రకారం అయితే. ఆ 13 మంది ఎమ్మెల్యేలు ఏదన్నా ఒకటి పిల్లలకు సంబంధించి ప్రభుత్వం ఇంకా నాణ్యమైన ఇంకే విధంగా డెవలప్మెంట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఆ పిల్లలు అంటే సపోజ్ ఇప్పుడు బండి సంజయ్ కుమార్ సైకిల్ ఇచ్చిండు అనుకోండి, ఇంకో ఎమ్మెల్యేనో లేదా ఇంకో ఎంపీ కావచ్చు, లేకుంటే మన గవర్నమెంట్ కావచ్చు, పిల్లలకు ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో ఏ విధంగా కానీ బుధవారం బుధవారము శనివారము నైట్ ప్యాంట్ లేక టీ షర్ట్ లేక ఏ విధంగా ఉంటుందో ఈ పిల్లలకు కూడా అట్లా ఇస్తే వీళ్ళు కూడా ఫీల్ అవుతారు. ఆ బుధవారం బుధవారం ఒక సివిల్ డ్రెస్ వేసుకొచ్చే బదులు అట్లా ఒక డ్రెస్ వేసుకుని వస్తే బాగుంటుంది.
ఓకే. సరే, ఇప్పుడు వాళ్ళ పిల్లలు సైకిల్ మీద రావడం వల్ల కొంత టైం వాళ్ళకి సేవ్ అవుతుంది కదా.
అవును,
ఆ టైంలో పిల్లలు చదువు మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు, లేకపోతే సైకిల్ తోటి టైం పాస్ చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు?
లేదు లేదు, మా పిల్లలు మంచి వాళ్ళు, వస్తారు, ముందే వస్తారు, ప్రేయర్కి వస్తారు. వచ్చిన తర్వాత క్లాస్లో చెప్పిన అన్ని వింటారు, డిజిటల్ క్లాసెస్ వింటారు, రాసుకుంటారు. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మనకు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎట్లుంటుందో మనకు తెలియదు, పాఠశాలకు మాత్రం త్వరగా వస్తారు ఇచ్చిన తర్వాత.
Okay okay, thank you sir.
Thank you.